Very good evening friends. దేశవ్యాప్తంగా ఇన్సూరెన్స్ రంగంలో తప్పుదారి పట్టించే అమ్మకాలు తీవ్ర సమస్యగా మారాయని IRDAI ఆందోళన వ్యక్తం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తన వార్షిక నివేదికలో మిస్-సెల్లింగ్ కారణంగా వినియోగదారుల ఫిర్యాదులు గణనీయంగా పెరిగాయని పేర్కొంది. IRDAI నివేదిక ప్రకారం Life Insurance కంపెనీలపై నమోదైన అన్ఫేర్ బిజినెస్ ప్రాక్టీసెస్ ఫిర్యాదులు గత ఏడాదితో పోలిస్తే పద్నాలుగు పాయింట్ మూడు శాతం పెరిగాయి. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఇరవై ఆరు వేల ఆరు వందల ఇరవై ఏడు ఫిర్యాదులు నమోదవగా, అలాగే ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇవే ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఐదుగా నమోదయ్యాయి. మొత్తం Life Insurance ఫిర్యాదుల్లో ఇరవై రెండు పాయింట్ పద్నాలుగు శాతం మిస్ సెల్లింగ్ కు సంబంధించినవేనని రెగ్యులేటర్ వెల్లడించిందనమాట. మిస్ సెల్లింగ్స్ ప్రభావం ప్రజల నమ్మకంపై తీవ్రంగా పడుతుందని IRDAI హెచ్చరించింది. తప్పుదారి పట్టించి అమ్మిన పాలసీలు మధ్యలోనే రద్దవుతుండడంతో ఇన్సూరెన్స్ పై ప్రజల్లో విశ్వాసం తగ్గుతుందని పేర్కొంది. దీనివల్ల దేశంలో ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ మూడు పాయింట్ ఏడు శాతం వద్దే నిలిచిపోయిందని, అదే సమయంలో ప్రపంచ సగటు ఏడు పాయింట్ మూడు శాతంగా ఉందని నివేదికలో గుర్తు చేసింది. లాభాల విషయంలో బీమా రంగం ముందుకు సాగుతున్నప్పటికీ నైతికత తప్పనిసరిని IRDAI స్పష్టం చేసింది. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో Life Insurance రంగం పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు శాతం లాభాభివృద్ధి సాధించి యాభై ఆరు వేల ఆరు కోట్ల లాభాలను నమోదు చేసింది. అయితే లాభాల కోసం నైతిక విలువలను త్యాగం చేయడం సహించబోమని రెగ్యులేటర్ కఠినంగా వ్యవహరించింది. మిస్ సెల్లింగ్స్ అరికట్టేందుకు IRDAI పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీ తప్పనిసరిగా రూట్ కాజ్ అనాలిసిస్ చేసి మిస్ సెల్లింగ్ ఎందుకు జరిగిందో లోతుగా విశ్లేషించాల్సిందిగా ఆదేశించింది. అలాగే ఇన్సూరెన్స్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా కమిషన్ విధి విధానాలపై IRDAI నేరుగా నియంత్రణాధికారం కల్పించడంతో పాటు ఏజెంట్లు మరియు మధ్యవర్తులపై కఠిన నిబంధనలు అమలు చేయనుంది. కస్టమర్ అవసరాలకు సరిపోని పాలసీలు అమ్మితే కఠిన చర్యలు తప్పని కూడా హెచ్చరించింది. పారదర్శకత పెంచే విధంగా బీమా సంఘం ప్రాజెక్టు ద్వారా అన్ని ఇన్సూరెన్స్ సేవలను ఒకే డిజిటల్ ప్లాట్ఫామ్ పైకి తీసుకురానున్నారు. అలాగే ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుంచి అధికారిక ఇన్సూరెన్స్ కాల్స్ అన్ని కూడా వన్ సిక్స్ డబల్ జీరో series నెంబర్లనే రావాలని నిర్ణయించారు. మిస్ సెల్లింగ్స్ బాధితుల కోసం ప్రత్యేక పరిష్కార మార్గాలు కూడా అందుబాటులో ఉంచాయి. వినియోగదారులు బీమా భరోసా పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. టోల్ ఫ్రీ నెంబర్లు one double five two double five, అలాగే one eight double zero four two five four seven three two, అలాగే email complaints at I R D A I dot G O V dot in ద్వారా ఫిర్యాదులు స్వీకరిస్తామని IRDAI స్పష్టం చేసింది. ఏదైనా మొత్తంగా ఇన్సూరెన్స్ రంగంలో లాభాల బాటలో ముందుకెళ్తున్నా కూడా నిజాయితీ మరియు పారదర్శకత లేకపోతే ప్రజల నమ్మకం దెబ్బతింటుందని IRDAI ఆ నివేదికలో చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. మిస్ సెల్లింగ్ కు చెక్ పెట్టడమే లక్ష్యంగా రెగ్యులారిటీ ఇకపై మరింత కఠినంగా వ్యవహరించనుందని చాలా స్పష్టంగా పేర్కొందన్నమాట. Thank you very much. Have a nice day.